ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇమాంలు, మౌజన్ల గౌరవ వేతనాల బకాయిల చెల్లింపుల కోసం తొంభై కోట్లు విడుదల చేసిందని మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ ముస్తాక్ అహ్మద్ మౌలానా పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఇమాం వేతనం నెలకి పదివేల, మౌజన్ల వేతనం నెలకి ఐదు వేలు అని, గత సంవత్సరం ఏప్రిల్, మే, జూన్, ఈ సంవత్సరం జనవరి నుండి సెప్టెంబర్ వరకు మొత్తం తొంభై కోట్ల రూపాయలని ప్రభుత్వం విడుదల చేసింది అన్నారు. ఈ సందర్భంగా ఇమాంలు, మౌజన్ల గౌరవ వేతనాలు విడుదల చేసినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీ జాతీయ కార్యదర్శి మంత్రి నారా లోకేష్ గారికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఖాజా ఫరీద్, అబ్దుల్ రషీద్, అమీర్ బాషా, ఇస్మాయిల్, రఫీ పలువురు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మైనార్టీస్ వెల్ఫేర్ డేలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు ఇమాం మౌజన్లకి గౌరవ వేతనం కొన్ని కొద్ది నెలలుగా పెండింగ్లో ఉన్నది, అది రిలీజ్ చేయడం జరిగింది. అనౌన్స్ చేశారు, మరుసటి రోజే జీవో రిలీజ్ చేశారు. తొంభై కోట్ల రూపాయలు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేవు, అయితే కూడా మైనార్టీ పక్షపాతిగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఇమాం మౌజన్లకి గౌరవ వేతనం దేశవ్యాప్తంగా చూసుకుంటే మొట్టమొదటి వ్యక్తి క్రియేట్ చేసి జీతాలు మసీదులో ఇచ్చే శాలరీస్ అతి తక్కువగా ఉంటుంది, నేను కూడా ఆదుకోవాలి అనే ఉద్దేశంతో గౌరవ వేతనం మొట్టమొదటి వ్యక్తి దేశ చరిత్రలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు గారు. అందుకే మన రాష్ట్ర వ్యాప్తంగా మసీదుల్లో ఇమాములు, అదేవిధంగా మౌజన్లు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. అదేవిధంగా మైనార్టీస్ వెల్ఫేర్ డేలో రాయలసీమలో మహిళలకి, గర్ల్స్కి ఉచిత రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి తప్పకుండా వాళ్ళ విద్యకి ఒక రూట్ మ్యాప్ వేస్తాను. విశాఖపట్నంలో కూడా ఒక బ్రహ్మాండమైన residential schools girls for girls నిర్మిస్తామని హామీ ఇవ్వడం నారా చంద్రబాబు గారు జరిగింది. రాష్ట్రంలో ఎన్ని కష్టాలు ఉంటే కూడా రాష్ట్రం ఒకవైపు అభివృద్ధి చేస్తూ, రాష్ట్రానికి అభివృద్ధి బాటలో పెడుతూ, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకి సంక్షేమ బాటలో పెడుతూ ముందుకు వెళ్తున్న, అతి వేగంతో వెళ్తున్న నారా చంద్రబాబు గారికి రాష్ట్ర ప్రజలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. ఇప్పుడు దాకా చూసుకుంటే ప్రతి ఒక్కరూ తల్లికి వందనం ఎలా ఆల్ విద్యార్థికి సాధ్యమవుతుంది అని ఆలోచించారు రాష్ట్రంలో. కానీ ఇచ్చిన హామీ హామీ మీద నిలబడి ఆల్ స్టూడెంట్స్కి తల్లికి వందనం వేయడం జరిగింది. దీంట్లో కూడా మైనార్టీలు ఎక్కువ శాతంలో లబ్ధి పొందడం జరిగింది. ఇదే విషయంతో రాష్ట్ర వ్యాప్తంగా రేపు ప్రతి పార్లమెంట్లో, ప్రతి నియోజకవర్గంలో మైనార్టీ విభాగ నాయకులు నారా చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలిపే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. Thank you.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స.
ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.